రాజకీయాలకు అతీతంగా ఎలాంటి ఇబ్బందులున్నా తనకు చెప్పవచ్చని మంత్రి పొన్నం ప్రభాకర్ సూచించారు. గత ప్రభుత్వంలాగా కేంద్రంతో కొట్లాడే వాళ్లం కాదని వాళ్ల దగ్గర నిధులు తీసుకొస్తామని చెప్పారు. ఫెడరల్ సిస్టంలో రాష్ట్రానికి కేంద్రం సహకరించాల్సిందే అని తెలిపారు.
కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలంలోని పలు గ్రామాల్లో అభివృద్ధి పనులకు మంత్రి పొన్నం ప్రభాకర్ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్టీలో సీనియర్ కావటం వల్ల మంత్రిని అయ్యానని, జిల్లా అభివృద్ధికి తోడ్పడతానని తెలిపారు. వేసవి కాలంలో నీటి ఎద్దడి లేకుండా చేస్తామని అన్నారు. వర్షాలు పడక కరువు వస్తే కాంగ్రెస్ కరువు తెచ్చిందని తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఫైర్ అయ్యారు. సెప్టెంబర్లో కాంగ్రెస్ అధికారంలో లేదని పొన్నం తెలిపారు. నీళ్ల సమస్య ఊర్లలో రావద్దని అధికారులను ఆదేశించారు. బిందె పట్టుకుని బయటకు వచ్చే సమస్య రావద్దని సూచించారు. నీళ్ల సమస్య రాకుండా నియోజకవర్గానికి 3,05,00,000 రూపాయలు తీసుకొచ్చామని తెలిపారు.
ఇది పబ్లిక్ ఇష్యూ సాల్వ్ కావాలనుకుంటే దాన్ని కూడా శాంక్షన్ చేయమని చెప్పి నేను సందర్భంగా కోరుతాను. ఆ విధంగా ప్రజలకు గెలిచిన తర్వాత వెంటనే ఆర్డబ్ల్యూఎస్ వీళ్ళందరూ కూడా పిలిచి ముందుగా రాబోయేది ఎండాకాలం, రాజకీయాలు మాట్లాడతలేం కానీ సెప్టెంబర్లో వర్షాల వల్లే అందరికీ తెలుసు, నీళ్ళ యొక్క ప్రాజెక్టుల యొక్క నీటి యొక్క నిల్వల సంగతి తెలుసు. ఇప్పుడేమో కరువు ఉంది కరువు ఉందంటే కరువుకు మేము 3 నెలల కాంగ్రెస్ రాగానే వర్షాలు ఆపి నీళ్లు కరువు ఉండకుండా కరువు రాకుండా నిన్న కొంతమంది గౌరవ మంత్రులు కరువుకు కారణం కాంగ్రెస్ అంటారు. మేము ఎట్టయితే అందులో సెప్టెంబర్లో వర్షం పడవద్దు, సెప్టెంబర్లో వాళ్ళే అధికారం ఉన్నారు, సెప్టెంబర్ మనం కాదు అధికారం ఉన్నది. సో కరువుకు ఎవరు కారణం కాదు, అది ప్రకృతి, వాళ్ళైనా మేమైనా. కానీ ఇటువంటి పరిస్థితులలో దయచేసి ఆరోపణలు ప్రత్యారోపణలు ఏ ఎన్నికలు లేవు. కాకుండా నీళ్ల సమస్య ఊర్లలో రావద్దని వాళ్ళు ఎన్ని ప్రతిపాదన చేస్తే ఆర్డబ్ల్యూఎస్ సంబంధించిన వాళ్ళు అన్ని ప్రతిపాదనలు ఇచ్చినా నేను మళ్ళా కలెక్టర్ గారు కూడా చెప్తున్నా, మేడం వాళ్ళు ఏం అడుగుతారు ఇచ్చినా ఇస్తా, మీరు కూడా ఇస్తారు. కానీ ఒక్క ఊర్లో ఏదైనా బిందె సమస్య వస్తే వాళ్ళని జమీదారు చేయండి. బిందెతోటి ధర్నా జరిగి నీళ్ళు లేక ఇబ్బంది పడుతున్నారంటే వాళ్ళు రెస్పాన్సిబిలిటీ వహించేటట్టుగా మేము ముంగంటే నేను చెప్తున్నా. వాళ్ళకి మళ్ళీ కూడా కోరుతా ఉన్నా, ఏం పనినా శాంక్షన్ చేసుకోండి. నీళ్ళకు సంబంధించి ప్రత్యేకమైన ప్రాజెక్ట్ 2-3 కాన్స్టిట్యూన్సీలకి వచ్చినాయి మొత్తం రాష్ట్రంలో. అలా నా దగ్గర కూడా 3.5 కోట్లు ఇవి కాక ప్రత్యేకించి తీసుకొచ్చిన వాళ్ళకి తెలుసు, సి గారికి తెలుసు. దాని ప్రకారంగా ఆ పనులను కూడా తొందరనే అన్ని కంప్లీట్గా చిన్న చిన్న పనులు ఆర్డబ్ల్యూఎస్ మిషన్ భగీరథ మరి సిఈ గారు ఇక్కడనే ఉన్నారు. మీ దగ్గర కూడా కొన్ని పాత ఆ మేనేజ్మెంట్ వాళ్ళతో కూడా రాగా ఎవరెవరు ఉన్నారో వాళ్ళతో కూడా నేను మాట్లాడుతూ ఉన్నా.